చక్కెరను ఎక్కువ మోతాదులో తీసుకుంటే అది అనారోగ్యానికి కారణమవుతుంది అంటున్నారు Cygnus hospital CEO doctor Venu. హైదరాబాద్లో ABP Desam నిర్వహించిన health conclave ట్వంటీ ట్వంటీ ఫోర్లో పాల్గొన్న ఆయన మోడ్రన్ డైట్ కారణంగా ఎదురవుతున్న గ్యాస్ట్రో ప్రాబ్లమ్స్పై వైద్య విద్యార్థులకు అవగాహన కల్పించారు. శరీరంలో కొవ్వు శాతం పెరగడానికి కారణం నెయ్యి, నూనె లాంటివి కాదని, స్వీట్లు, చక్కెర ఎక్కువగా ఉన్న ఆహార పదార్థాలు అధికంగా తినడం కారణంగానే అది శరీరంలో కొవ్వుగా మారి ఊబకాయం లాంటి సమస్యలు వస్తున్నాయని చెబుతున్న డాక్టర్ వేణుతో ABP Desam interview.
Fatty liver ఏంటంటే నేను ఫ్యాట్ ఎక్కువ తీసుకుంటున్నానేమోనని, కానీ యాక్చువల్గా వింత ఏంటంటే it's actually sugar అండి. ఇట్స్ మెయిన్గా షుగర్ అనేది మనం తినగానే లివర్లోకి వెళ్ళి ట్రైగ్లిజరైడ్ లాగా మారి ఫ్యాట్ లాగా మారుతుంది. యాక్చువల్లీ ఫ్యాట్ని మనం ఎక్కువ కన్జ్యూమ్ చేయలేము. మనం కొంచెం తినగానే మన కడుపులో ఆ ఫుల్నెస్, సెటైటీ అనే ఫుల్నెస్ వస్తుంది, డైజెషన్ చాలాసేపటి వరకు కాదు. సో మనం ఫ్యాట్ని కావాలనుకున్నా మనం ఎక్కువ తీసుకోలేము. బట్ షుగర్ మాత్రం ఎంత కావాలంటే అంత తీసుకోవచ్చు. ఎందుకంటే అండి మన బాడీలో ఏంటంటే మనం షుగర్ తీసుకోగానే మన లివర్ ఏంటంటే దాన్ని క్విక్గా ఫ్యాట్ ట్రైగ్లిజరైడ్ మార్చేసి దాన్ని స్టోర్ చేసేస్తుంది. ఇప్పుడు మన తినగానే షుగర్ ఏంటంటే మన బ్లడ్ షుగర్ పెరిగేసి ఇన్సులిన్ పెరుగుతుంది. ఇన్సులిన్ అంటే ఏంటంటే గ్రోత్ హార్మోన్ లాగా, అంటే ఏంటంటే అది బాడీలో ఫ్యాట్ లాగా మార్చి ఫ్యాట్ ప్రొడ్యూస్ చేస్తుంది. సో గుర్తుపెట్టుకోండి, మీరు ఓవర్ వెయిట్ అవుతున్నారు, లివర్లో ఫ్యాట్ వస్తుంది అంటే మీనింగ్ ఏంటంటే మీ డైట్లో షుగర్ కంటెంట్ పెరుగుతుంది అన్నట్టు. నార్మల్గా డైటరీ గైడ్లైన్స్ ప్రకారం ఏంటంటే నార్మల్ ఫిఫ్టీ గ్రామ్స్ కంటే ఎక్కువ షుగర్ తీసుకోకూడదు. ఇంత ఇంత దానికంటే ఎక్కువ మోతాదులో తీసుకుంటే అది లివర్లో ఫ్యాట్ లాగా మారే అవకాశం. నేను కొన్ని ఎగ్జాంపుల్స్ ఇస్తానండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కప్ టీ తాగారనుకోండి, అందులో one or two cubes of sugar ఉంటుంది. అదే ఒక ఆరెంజ్ తిన్నారనుకోండి, దాంట్లో ఎంత షుగర్ ఉంటుంది? టెన్ గ్రామ్స్ షుగర్ ఉంటుంది. అదే జ్యూసెస్ తాగారనుకోండి, అందరికీ అపోహ ఏంటంటే ఫ్రూట్ జ్యూస్ తాగడంలో తప్పేంటి అని, కానీ యాక్చువల్లీ నేనేం చెప్తున్నా అంటే ఫ్రూట్ జ్యూసెస్ను సాధ్యమైనంత వరకు మీరు అవాయిడ్ చేయాలి. ఎందుకంటే అండి ఫ్రూట్ జ్యూసెస్లో షుగర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది. సపోజ్ మీరు ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ తాగారనుకోండి, that is equal to six to eight sugar cubes. వేరే ఒకటి ఆరెంజ్ తిన్నారనుకోండి, one or two sugar cubes. ఎందుకంటే ఒక గ్లాస్ ఆరెంజ్ జ్యూస్ తయారు చేయాలంటే ఆరు నుంచి ఎనిమిది ఆరెంజెస్ కావాలి. అదే మీరు ఆరెంజెస్ తిన్నారనుకోండి, వన్ ఆర్ టూ ఆరెంజెస్ కంటే ఎక్కువ తినలేరు. ఇదే కాకుండా ఆరెంజ్ను తిన్నారనుకోండి, అడ్వాంటేజ్ ఏంటంటే మీరు ఆరెంజ్లో జ్యూ షుగర్తో పాటు ఫైబర్ తీసుకుంటున్నారు. సో ఫైబర్ తీసుకుంటే ఎలా ఉంటుందంటే అండి, ఫైబర్ ఏం చేస్తుందంటే మన బ్లడ్లో షుగర్ను తొందరగా పెరగనివ్వదు. సో అదొక అడ్వాంటేజు. ఇదే కాకుండా మీరు తీసుకునే ఫైబరు మీకు మీ గుడ్ బ్యాక్టీరియాను హెల్ప్ చేయ హెల్ప్ చేయడానికి, ఆ గుడ్ బ్యాక్టీరియాను గ్రో చేయడానికి హెల్ప్ చేయబడుతుంది. సో ఫ్రూట్ జ్యూసెస్ని అవాయిడ్ చేయండి. ఇదే కాకుండా సి మనం అనుకుంటే నేను షుగర్ అంటే నేను ఎక్కువ తీసుకోను అనుకుంటారు, కానీ మీరు క్లోజ్గా వాచ్ చేసి మీరు ప్రతి ఫుడ్లో షుగర్ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ తెలియకుండా మీరు ఒక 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 can of coke తాగారనుకోండి, మీకు తెలుసు ఎంత షుగర్ ఉంటుంది అందులో? టెన్ షుగర్ క్యూబ్స్ ఉంటుంది ఒక్క క్యాన్లో, can of Coca కోలాలో. సిమిలర్లీ మీరు ఒకటి ఐస్ కాఫీయో లేకపోతే ఫ్రాపేనో సంథింగ్ ఒక కోల్డ్ కాఫీయో లేకపోతే మిల్క్ షేక్స్ లేకపోతే చాక్లెట్ డ్రింక్స్, ఇవన్నిట్లలో హెవీ షుగర్ అండి. You cannot imagine. ఒక్కటి ఒక్క ఒక్క గ్లాస్ తాగారంటే మీరు ten to twelve sugar cubes, అంటే one one ten to twelve sugar cubes తీసుకుంటున్నట్టు. So ఇది తెలియకుండానే మీరు ఇంత షుగర్ మీ బా తీసుకుంటున్నారు అన్నట్టు.
మరి దీనికి ఆల్టర్నేటివ్స్ ఏమైనా ఉంటాయా సార్? అంటే ఇప్పుడు ఎక్కువ ఆయిల్ యూస్ చేయకుండా దానికి ఆల్టర్నేట్గా మనం ఏం చేసుకోవచ్చు?
సో సో బెస్ట్ బెస్ట్ ఏంటంటే అండి, సి మీరు oil oil is not bad అండి. ఆయిల్ ఎందుకంటే అండి, మీరు ఆయిల్ని మీరు తలుచుకున్నా కానీ ఎక్కువ తీసుకోలేరు. సి ఎందుకంటే అండి, బేసిక్ ఏంటంటే ఆయిల్లో కూడా రకాలు ఉంటాయండి. ట్రాన్స్ ఫ్యాట్ ఒకటి, అన్సాచురే అన్సాచురేటెడ్ ఫ్యాట్. సపోజ్ మీరు ఇంట్లో వాడే ఆయిల్ చూడండి, groundnut, rice, safflower, sun, ఇది are all unsaturated fat. Unsaturated fats are good. అదే మీరు బయట తిన్నారనుకోండి, ట్రాన్స్ ఫ్యాట్ అండి. ట్రాన్స్ ఫ్యాట్ ఎందులో ఉంటుంది? మీరు ఒక కుకీ తిన్నారు, బిస్కెట్ తిన్నారు, పేస్ట్రీ తిన్నారు, చాక్లెట్ తిన్నారు, ఐస్ క్రీమ్ తిన్నారు, ఫ్రైడ్ రైస్ తిన్నారు, ఫ్రెంచ్ ఫ్రైస్ తిన్నారు, chicken fried fry fried chicken తిన్నారు, పిజ్జా తిన్నారు, వీటన్నిటిలో ఏముంటుంది అనుకుంటారండి? ట్రాన్స్ ఫ్యాట్ ఉంటుంది. Trans fat is bad. See, fat is not bad. Fat మీరు ఏ రకంగా తీసుకుంటున్నారో అది చాలా ఇంపార్టెంట్. సో మీరు చూసిన గుర్తుపెట్టుకుని ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోండి, unsaturated fats thirty to forty percent calorie లాగా తీసుకున్నా కానీ మీకు కూడా ఇబ్బంది లేదు. ట్రాన్స్ ఫ్యాట్ మాత్రం తీసుకోకండి. సో గుర్తుపెట్టుకోండి, దేంట్లో trans fat. See, trans fat ఏమైతుందండి, డైరెక్ట్లో డిపాజిట్ అయిపోతుంది. మీరు బాడీ ఓవర్ వెయిట్ అవుతున్నారంటే మీనింగ్ ఏంటంటే మీరు ట్రాన్స్ ఫ్యాట్ ఎక్కువగా తీసుకుంటున్నారు అన్నట్టు. సో ఫ్యాట్లో కూడా రకాలు ఉంటాయి. మీరు ముఖ్యంగా నేర్చుకోవాల్సిందంటే what kind of fat you are taking. Trans fat is bad. Saturated fat తక్కువ క్వాంటిటీలో తీసుకోవచ్చు. అన్సాచురేటెడ్ ఫ్యాట్ ఇంట్లో వాడేదైతే మాత్రము లిబరల్గా తీసుకోవచ్చు. సాధ్యమైనంత వరకు ఫ్రైడ్ ఫుడ్స్ అవాయిడ్ చేస్తే బెటర్.
Thank you.